యాభై ఏడో కీర్తన చదువుకుందాం నన్ను కరుణింపుము దేవా నన్ను కరుణింపుము నేను నీ శరణజొచ్చియున్నాను ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చియున్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరువారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు శోలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నా అడుగులను చిక్కించుకునుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరముగా నున్నది దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతిగానము చేసెదను నా ప్రాణమా మేలుకొనుము స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది ప్రభువ జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను దేవా ఆకాశము కంటే అత్యున్నతువుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము ఆ మీన్